ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో నెహెమ్యా గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 8, 9 అధ్యాయాల్లో వ్రాయబడిన విషయాలు మనము నేర్చుకోబోతూ ఉన్నాం. భక్తిపరులైనటువంటి ఎజ్రా, నెహెమ్యాలు దేశమంతటిపైన కలిగిన ప్రభావము ద్వారా దేవుడు యూదుల మధ్య తీసుకువచ్చినటువంటి బ్రహ్మాండమైన ఉజ్జీవమును గురించి 8, 9 అధ్యాయాల్లో మనం చదువుతాం. దేవుడు ఎజ్రా గారి ద్వారా చేసినటువంటి దాని గురించి ప్రత్యేకంగా మనము 8వ అధ్యాయములో చదువుతాం. అతడు దేవుని వాక్యమును తీసుకుని గ్రహింప శక్తిగల వయసు ఉన్నటువంటి స్త్రీ పురుషులను పిల్లలను కూడగట్టాడు. వారికి 6 గంటల పాటు దేవుని యొక్క వాక్యమును అంటే ధర్మశాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. ఆ ప్రజలందరూ కూడా ఈ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో విన్నారు. 8వ అధ్యాయము 3వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంటే ఈ కూడిక వారు దేవునిని స్తుతించడంతో మొదలుపెట్టారు అని 8వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తాం. ఆ తరువాత ఈ ఎజ్రా ఎంతో కష్టపడి ప్రజలందరికీ కూడా తాను చదివినదంతా కూడా వివరించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. ఎజ్రా దేవుని వాక్యమును అధ్యయనము చేయుచు అనేక సంవత్సరాలు గడిపాడు గనుక అతడు దానిని వారికి చాలా స్పష్టంగా వివరించగలిగాడు. దేవుడు అతనిని ఈ సమయము కొరకు రహస్యంగా సిద్ధపరచాడండి. ఈ ఎజ్రా దేవుని వాక్యమును బోధించిన తర్వాత ఇక వారిలో ఉజ్జీవము మొదలైంది. మరియు ప్రజలు తమ పాపములను బట్టి వారు దుఃఖించడము మొదలుపెట్టిరి అని 8వ అధ్యాయము 9వ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ఇక ఆ తరువాత యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ మంచి వాటినన్నిటిని కూడా ఇతరులతో వారు పంచుకోవడానికి ప్రేరేపించబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. వారు అలా చేయటం వలన యెహోవా యందు ఆనందము వలన వారు బలమొందుదురు అని 8వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక ఆ తరువాత మరుసటి రోజు ఈ దైవజనుడైన ఎజ్రా ఏం చేశాడు అంటే నాయకుల కొరకు బైబిల్ అధ్యయనమును జరిపించాడు. 8వ అధ్యాయము 13వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రతి సంవత్సరము 7వ నెలలో గుడారాల పండుగను జరుపుకోమని దేవుని యొక్క వాక్యము అంటే ధర్మశాస్త్రము వారికి ఆజ్ఞాపించింది. ఆ మాటలు వారు చదవగానే వెంటనే వారు దానికి లోబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. జాగ్రత్త గమనించండి. ఈ గుడారాల పండుగ జరుపుకోవాలి అనే ఆజ్ఞ ఏదైతే ఉందో ఈ ఆజ్ఞ యెహోషువ దినముల నుండి గైకొనబడలేదండి. దాదాపుగా 900 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా వారు ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నారు. 8వ అధ్యాయము 14వ వచనము నుండి 17వ వచనము వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. చివరికి దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు కూడా ఇశ్రాయేలీయులను ఈ ఆజ్ఞను గైకొన్నట్లు చేయలేదండి. అయితే ఎజ్రా నెహెమ్యా కాలములో 900 సంవత్సరాల తర్వాత ఈ గుడారాల పండుగను వారు జరుపుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ పండుగను దేవుడు ఎందుకొరకు చేయమని చెప్పాడు అంటే, ఐగుప్తు దేశముల నుండి కానానుకు వారు ప్రయాణములో మార్గమధ్యములో గుడారాల్లో వారు నివసించారు. ఆ కారణాన్ని బట్టి దేవుడు చేసినటువంటి కార్యాలను వారు గుర్తు చేసుకుంటూ, ఈ రీతిగా మేము గుడారాల్లో నివసిస్తూ ఈ అరణ్యములో యాత్రికులముగా మేము ప్రయాణమై ముందుకు వెళ్ళాము అని దానికి గుర్తుగా దేవుడు ఆ పండుగను ప్రతి సంవత్సరము 7వ నెలలో జరిగించమని వారికి ఆజ్ఞాపించాడు. అయితే ఈ గుడారాల పండుగను జరుపుకోమని ఈ ఎజ్రా ప్రజలకు ఆజ్ఞాపించిన తర్వాత దాదాపుగా 7 దినముల వరకు కూడా ఎజ్రా ప్రజల కొరకు బైబిల్ ఉపదేశమును కొనసాగించెను అని 8వ అధ్యాయము 18వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక 9వ అధ్యాయములో నెహెమ్యా ద్వారా దేవుడు ఏం చేశాడో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. 8వ అధ్యాయములోనేమో ఎజ్రా ప్రజల కొరకు ఏం చేశాడో రాయబడింది. 9వ అధ్యాయములో నెహెమ్యా దేవుని ప్రజల కొరకు ఏం చేశాడో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ అధ్యాయము మొదటిగా ఇశ్రాయేలీయులు ఉపవసించడంతో ఆరంభించబడింది. రెండవదిగా తమ పాపములు ఒప్పుకోవడంతోనూ, మూడవదిగా అన్యుల నుండి తమ్మును తాము వేరుపరుచుకున్నటతో ఈ అధ్యాయము ఆరంభించబడింది. 9వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఆ విషయాలు మనం చదువుతాం. ఇక ఆ తరువాత వారు దాదాపుగా 3 గంటలు బైబిల్ ఉపదేశమును విని 3 గంటల పాటు ప్రభువును స్తుతిస్తూ తమ పాపములను ఒప్పుకొనిరి అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, మరలా వారిలో ఉద్యమం అనేది ఆరంభమైందండి. 9వ అధ్యాయం 3వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక ఆ తరువాత లేవీలందరూ కూడా నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు వారు మొరపెట్టారు. ఇక ఆ తరువాత ఈ 9వ అధ్యాయము 6వ వచనము నుండి 31వ వచనం వరకు మనం చూస్తే బైబిల్ అంతటిలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రార్థన ఈ భాగములో నమోదు చేయబడినట్లుగా మనం చూస్తాం. ఇక ఆ తర్వాత లేవీలు ఏం చేశారు అంటే, అబ్రహాము కాలము నుండి తమ చరిత్రను మరియు అరణ్యములో 40 సంవత్సరాలు సంచారము చేసినప్పుడు తమ వైఫల్యములను మరియు న్యాయాధిపతుల రాజుల కాలములో తమ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వివరించి దేవుడు పంపించినటువంటి ప్రతి తీర్పు కూడా న్యాయమైనదని, సరి అయినదని వారు ఒప్పుకున్నారు. ఇక ఆ తరువాత ప్రజలందరూ కూడా మారు మనసు పొంది దేవుని ఎదుట ఒక నిబంధనపై సంతకము చేశారు. ఈ సంతకము చేసిన వారిలో మొట్టమొదటిగా నెహెమ్యా ఉన్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈ విషయాలు 10వ అధ్యాయము 1వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈ ఉజ్జీవమంతా కూడా ఎజ్రా మరియు నెహెమ్యాల వంటి భక్తిపరులైనటువంటి వారి ప్రభావము వలన జరిగినది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రజలు వారు పొందినటువంటి మారు మనసు వలన వారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు 10వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. ఈ యెరూషలేములో నివసించటము కొంచెం కష్టం గనుక ప్రజలు అక్కడ నివసించడానికి వారు ఇష్టపడలేదండి. కానీ కొందరు ఏం చేశారు అంటే ఆ యెరూషలేములోనే నివసించడానికి స్వచ్ఛందంగా ఒప్పుకున్నట్లుగా 11వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఇక మనము 12వ అధ్యాయములో ద్వారములను కాయుటకును స్తుతిని ఆరాధనను నడిపించుటకును నెహెమ్యా కొందరిని నియమించినట్లుగా ఈ అధ్యాయములో మనం చదువుతాం. ఈ బబులోను నుండి యెరూషలేముకు వచ్చినటువంటి ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి క్రమము ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఉపవాసం ఉన్నారు, ప్రార్థన చేశారు, పాపములు ఒప్పుకున్నారు, గంటల తరబడి దేవుని వాక్యమును వారు విన్నారు, దేవుని స్తుతించుటకు ఎంతో ప్రాధాన్యతను వారు ఇచ్చారు. క్రీస్తునందు ప్రియులారా, ఈ క్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆత్మీయతలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వారి లక్షణాలు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక 13వ అధ్యాయంలో దేవుని మందిరములో పవిత్రత కొరకు నెహెమ్యాకు ఉన్న ఆసక్తిని మనం చూస్తామండి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యెరూషలేములో ఉన్న మందిరాన్ని శుద్ధీకరించినప్పుడు క్రీస్తు వారు చేసినటువంటి పని వంటి ఆ పనినే ఇక్కడ నెహెమ్యా కూడా చేయడాన్ని మనం చూస్తామండి. అన్యులైనటువంటి తమ బంధువులను కొందరు ఏం చేశారు అంటే ఈ దేవుని మందిరములో నివసించడానికి అనుమతించారు అని నెహెమ్యా కనుగొన్నాడు. యాజకుడగు ఎల్యాషీబు ఈ యూదులకు శత్రువు అయినటువంటి టోబియాతో బంధుత్వాన్ని కలుగజేసుకుని అతనికి ఏం చేశాడు అంటే ఒక గొప్ప గదిని సిద్ధం చేశాడు. 13వ అధ్యాయము 4-5 వచనాల్లో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే నెహెమ్యా ఏం చేశాడు అంటే వారందరినీ కూడా బయటకు తరిమివేశాడు. అతడు టోబియా యొక్క సామగ్రి అంతయు అవతల పారవేసి దేవుని మందిరమును శుభ్రపరిచినట్లుగా 13వ అధ్యాయము 8వ వచనములో వ్రాయబడి ఉన్నది. అనేక మంది విశ్రాంతి దినమున వస్తువులను అమ్మి డబ్బు సంపాదించుట ఈ నెహెమ్యా గమనించాడు. 3వ అధ్యాయం 15వ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే నెహెమ్యా మాదీయ పారసీక ప్రభుత్వం యొక్క గవర్నర్గా ఉన్నాడు. కాబట్టి అతడు వారిని గద్దించి ఏం చేశాడు అంటే హెచ్చరించి, నేను మిమ్మును శిక్షించెదను అని వారిని బెదిరించాడు. 13వ అధ్యాయము 21వ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. ప్రజలు దేవునికి భయపడనటువంటి స్థితిలో వారు ఒక దైవజనుడికి భయపడాలి అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియచేయిచు ఉన్నాను. ఆ తర్వాత ఆ దైవజనుడు ఏం చేస్తాడు అంటే దేవుని భయము లేని వారు ఎవరైతే ఉన్నారో ఆ దైవజనుడు దేవుని భయమును వారిలో పుట్టిస్తాడు. యూదులలో కొందరు పురుషులు ఏం చేశారు అంటే అన్య స్త్రీలను వివాహము చేసుకున్నారు అని నెహెమ్యా కనుగొన్నాడు. ఈ నెహెమ్యా వారితో వాదించి వారిని శపించి కొందరిని కొట్టి వారి తల వెంట్రుకలను పెరికివేసి వారి పిల్లలను అన్యులకు ఇయ్యము అని చెప్పి వారి చేత దేవుని పేరట ప్రమాణము చేయించాడు అని 13వ అధ్యాయము 25వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఆ విధంగా నెహెమ్యా ఎటువంటి పక్షపాతము లేకుండా యాజకత్వమును పవిత్రపరచి వారికి బాధ్యతలను అప్పగించి అర్పణల కొరకు కట్టెలను తీసుకుని వచ్చినట్లు కొందరిని నియమించినట్లుగా 13వ అధ్యాయము 30, 31 వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ నెహెమ్యా ఎవ్వరికి కూడా భయపడని వ్యక్తి. అతడు ఒక దయాళుడిగా, మెత్తని వ్యక్తిగా పేరు పొందాలి అని చూడలేదండి. సంఘము ఆత్మీయతలో దిగజారినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ సంఘము ఆత్మీయతలో బలాన్ని పొందడానికి కొన్ని సందర్భాల్లో దైవజనుడు కఠినంగా మాట్లాడతాడు. కానీ కొంతమంది సేవకులేమో, నేను అలా ప్రవర్తిస్తే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు, నేను ఒక దీనుడిగా, దయాళుడిగా, మృదు స్వభావిగా నేను పేరు పొందాలి అనుకుంటారండి. కానీ నెహెమ్యా అటువంటి వ్యక్తి కాదు. అతడు తన సొంత పేరు గురించి పట్టించుకోలేదు గనుక దేవుడు అతనిని బలముగా వాడుకున్నాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. దేవుడు ఈ ధ్యానమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.